హలో స్టూడెంట్స్, మరికొన్ని పదాలు మనం వివిధ ఒత్తులతో నేర్చేసుకుందామా? ఇప్పటికే మీకు బోలెడు పదాలు నేను నేర్పించేశాను. ఇంకా బోలెడు పదాలు నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీనా? ఈరోజు మరికొన్ని పదాలు వీటితో పాటు నేర్చేసుకుందాం. వివిధ ఒత్తులతో పదాలు. వివిధ ఒత్తులతో పదాలు. కొన్ని పదాలు ఈరోజు మనం నేర్చేసుకుందాం. జ దీర్ఘమిస్తే జా, స గుడిస్తే సి, సికి మావతిస్తే స్మి, న్, జాస్మిన్. జ దీర్ఘమిస్తే జా, నాకి సావతిస్తే సా, న్, జాన్సన్. ప రాకి యావతిస్తే రియా, ట న, పర్యటన. ప రాకి వావతిస్తే ర్వా, త మకొమ్మిస్తే ము, పర్వతము. టకాయిత్వమిస్తే టై, టైకి రావతిస్తే ట్రై, నగ్గుడిస్తే నీ, నీకి సున్నా పెడితే నిమ్, గ, ట్రైనింగ్. టకు దీర్ఘమిస్తే టా, టకి రావతిస్తే ట్రా, టాకి టావతిస్తే టా, ర్, ట్రాక్టర్. డకాయిత్వమిస్తే డై, డైకి రావతిస్తే డ్రై, వాగ్గుడిస్తే వి, వికి సున్నా పెడితే విమ్, గ, driving. Tractor, driving, training. నాకు దీర్ఘమిస్తే యా, కాగుడిస్తే కి, కికి సావతిస్తే క్సి, సికి. డకెత్వమిస్తే డే, డేకి సున్నా పెడితే డెమ్, ట్, యాక్సిడెంట్. ఇంత ట్రైనింగ్ అయినా కూడా యాక్సిడెంట్ అయిందట. ఏం చెప్తాం? మాకు కొమ్ము దీర్ఘం ఇస్తే మూ, ముకి యావత్తిస్తే మ్యూ, జగ్గుడిస్తే జీ, క్, మ్యూజిక్. ప దీర్ఘం ఇస్తే పా, పకి సున్నా పెడితే పాం, ట్, కి సావత్తిస్తే ఇట్స్, పాండ్స్. స దీర్ఘమిస్తే సా, శాకి యావత్తిస్తే స్యా, మా ల, శ్యామల.
షకొమ్ము దీర్ఘమిస్తే షూ, షుకి యావత్తిస్తే షూ, రాగుడిస్తే రి, తగ్గుడి దీర్ఘమిస్తే టీ, షూరిటీ. గాకు దీర్ఘమిస్తే గా, గాకు యావత్తిస్తే గ్యా, రాకెత్వమిస్తే రే, రేకి సున్నా పెడితే రెం, టగ్గుడిస్తే టీ, టీకి దీర్ఘమిస్తే టీ, గ్యారంటీ. షూరిటీ, గ్యారంటీ. మాకు దీర్ఘమిస్తే మా, మాకు యావత్తిస్తే మ్యా, నాగుడిస్తే నీ, ఫకెత్వమిస్తే ఫే, సకోత్వమిస్తే సో, సోకి టావత్తిస్తే స్టో, మేనిఫెస్టో. నాకు గుడిస్తే ని, రకేత్వమిస్తే రే, రేకి ధావత్తిస్తే ధే, సాకి సున్నా పెడితే సం, నిర్దేశం. గకొమ్మిస్తే గు, రకొమ్మిస్తే రు, రుకి తావత్తిస్తే తు, గుర్తు. వాగ్గుడిస్తే వి, సకు తావత్తిస్తే సా, సాకి రుత్రమిస్తే స్త్రు, త, విస్తృత. సకు దీర్ఘమిస్తే సా, సాకి ధావతిస్తే స్థా, యాగుడిస్తే ఈ, స్థాయి. అ భాకి యావత్తిస్తే భ్య, రాకి ధావతిస్తే ధ, న, అభ్యర్థన. అ సగుడిస్తే సి, సికి భవతిస్తే స్వి, న్, అశ్విన్. పకెత్తమిస్తే కే, పకెత్తమిస్తే పే, పీకి టావతిస్తే టే, న్, కెప్టెన్. సకొమ్మిస్తే సు, కకి లావతిస్తే క్లా, మకొమ్మిస్తే ము, శుక్లము. షకొమ్మిస్తే షు, కకు రావతిస్తే క్రా, మకు దీర్ఘమిస్తే వా, రా, మా కొమ్మిస్తే ము, శుక్రవారము. చగ్గుడి దీర్ఘమిస్తే చి, ర్కి సావత్తిస్తే ఎస్, చీర్స్. పకేతమిస్తే పే, పేకి రావత్తిస్తే ప్రే, ప్రేమ్. ఇదే ఫకేత్వం ఇస్తే ఫే, ఫేకి రావత్తిస్తే ఫ్రే, ఫ్రేమ్ అవుతుంది. ప్రేమ్ వేరు, ఫ్రేమ్ వేరు. దీనికి ఈ ఒత్తు పెట్టేసి ఇదే ఫ్రేము అని ప్రేమ్ అని అంటే కుదరదనమాట. ఈ ఒత్తు ఉండాల్సిన చోట ఫ్రేమ్ అని వస్తుంది, ఒత్తు లేని చోట ప్రేమ్ అని వస్తుంది. రెండింటికి చాలా డిఫరెంట్ ఉంది కదా. కాబట్టి ఒత్తు పెట్టాల్సిన చోట మాత్రమే ఒత్తు పెట్టాలి, ఒత్తు పెట్టకూడని చోట అస్సలు ఒత్తులు పెట్టకూడదు. అలాగే దీర్ఘాలు పెట్టాల్సిన చోట మాత్రమే దీర్ఘాలు పెట్టాలి, దీర్ఘాలు అవసరం లేని చోట పొరపాటున కూడా దీర్ఘాలు పెట్టకూడదు. జ దీర్ఘం ఇస్తే జా, హాకి నావత్తిస్తే క్నా, వాక్కుడిస్తే వి, జాహ్నవి. ష తక్కువిస్తే తు, తుకి రావతిస్తే త్రు, వాక్కొమ్మిస్తే ఉ, శత్రువు. ఏ మకేత్వమిస్తే మే, మేకి మావత్తిస్తే మే, లకేత్వమిస్తే లే, లేకి యావత్తిస్తే లే, ఎమ్మెల్యే. మాకు దీర్ఘమిస్తే వా, రా, సా, తకి వావత్తిస్తే త్వా, త్వాకి సున్నా పెడితే త్వం, వారసత్వం. ఆ సగ్గుడిస్తే సి, సికి తావత్తిస్తే స్థి, ఆస్తి. చ దీర్ఘమిస్తే చ, తకొమ్మిస్తే తు, రాకి యావత్తిస్తే ర్యా, మా కొమ్మిస్తే ము, చాతుర్యము. మళ్ళీ చ దీర్ఘమిస్తే చ, తకొమ్మిస్తే తు, రా దీర్ఘమిస్తే రా, రాకి మావతిస్తే మా, సాకి సున్నా పెడితే సం, చాతుర్మాసం. అలా కూడా రాసుకోవచ్చు. మాకి రావతిస్తే వ్రా, తగ్గీర్ఘమిస్తే తా, లకొమ్మిస్తే లు, వ్రతాలు. చాతుర్మాస వ్రతాలు అనేసి చేస్తూ ఉంటారన్నమాట చాలామంది. వాగ్గుడిస్తే వి, వికి సున్నా పెడితే విం, ధకి యావతిస్తే ధ్య, వింధ్య, వింధ్య. దీర్ఘమిస్తే దా, రాగుడిస్తే రి, దాకి రావతిస్తే ద్రా, ద్రాకి యావతిస్తే ద్రియా, మాకొమ్మిస్తే ము, దారిద్ర్యము. సకి సున్నా పెడితే సం, కాగుడిస్తే కి, కికి లావతిస్తే క్లీ, షాకి టావతిస్తే షా, మా కొమ్మిస్తే ము, సంక్లిష్టము. గ జకేత్వమిస్తే జే, జకి సున్నా పెడితే జేం, ద్ర గజేంద్ర. ఒక సినిమాలో సత్యనారాయణ గారు మాట్లాడితే గజేంద్ర అంటూ ఉంటారు. పకోత్వం ఇస్తే పో, పోకి రావత్తిస్తే ప్రో, టకోత్వం ఇస్తే టో, కకు దీర్ఘం ఇస్తే కా, ప్రోటోకాల్. వ రకిమావతిస్తే ర్మ, వర్మ. పగ్గుడిస్తే పి, రకు దీర్ఘం ఇస్తే రా, రకు యావత్తిస్తే ర్యా, దకొమ్మిస్తే దు, ఫిర్యాదు, ఫిర్యాదు. తకు దీర్ఘమిస్తే టా, టాకి రావత్తిస్తే ట్రా, ట్రాకి సున్నా పెడితే ట్రామ్, పాగుడిస్తే పి, పీకి సున్నా పెడితే పిం, గ ట్రాంపింగ్, సారీ ట్రాపింగ్. ట్రా పక్కన సున్నా ఉండదు, ట్రాపింగ్, ట్రాప్ చేయడం అంటాం కదా అలా. ఓకే రావత్తిస్తే క్రా, మా, షాగుడిస్తే సి, క్ష, న క్రమశిక్షణ. బా దీర్ఘమిస్తే బా, పా, టాకి లావత్తిస్తే ట్ల, బాపట్ల. రా దీర్ఘమిస్తే రా, రాకు యావత్తిస్తే ర్యా, లగుడి దీర్ఘమిస్తే లీ, ర్యాలీ. డాకి రావత్తిస్తే డ్రా, గ గకి సావత్తిస్తే గ్స్, డ్రగ్స్. స మ స కి యావత్తిస్తే స్య, సమస్య. మాకి సున్నా పెడితే మాం, చ గుడిస్తే చి, నాకు దీర్ఘమిస్తే రా, యాకి రాకి యావత్తిస్తే ర్యా, ల మంచిర్యాల. ఊరి పేరు తెలుసు కదా, తెలంగాణలో ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది మంచిర్యాల అనే ఊరు. సాకి సున్నా పెడితే సం, కొమ్మిస్తే కు, స దీర్ఘమిస్తే సా, సాకి థావతిస్తే సా, ప న శంకుస్థాపన. ఇల్లు కట్టేద్దాం, శంకుస్థాపన చేసేసి ఇల్లు కట్టేయాలి. తర్వాత కాకుడిస్తే కి, కికి వావతిస్తే క్వి, క్వికి సున్నా పెడితే క్విం, టక్ దీర్ఘమిస్తే టా, ల్ క్వింటాల్.
ఎకి సున్నా పెడితే ఏ, ఎం, డాకొమ్మిస్తే డు, మా గుడిస్తే మీ, రా గుడిస్తే రి, రీకి చావత్తిస్తే చి, ఎండుమిర్చి. క్వింటాల్ ఎండుమిర్చి అంటే బస్తా అనమాట, వంద కిలోలు. క రకం దీర్ఘమిస్తే రు, రుకి పావతిస్తే పు, రాకి సున్నా పెడితే రామ్, కర్పూరం. మాకి సున్నా పెడితే మం, తాకి రావతిస్తే త్రా, మా కొమ్మిస్తే ము, గ కొమ్మిస్తే గు, గుకి ధవతిస్తే ధు, లా కొమ్మిస్తే లు, మంత్రముగ్ధులు. పకి రావతిస్తే ప్రా, యకు దీర్ఘమిస్తే యా, నా గుడి దీర్ఘమిస్తే నీ, కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, ప్రయాణీకులు. సకు దీర్ఘమిస్తే సా, సాకి వావతిస్తే స్వా, ధ గుడి దీర్ఘమిస్తే ధీ, నాకి సున్నా పెడితే నం, స్వాధీనం. హ నాకి మావతిస్తే మా, కాకోత్వమిస్తే కో, కోకి సున్నా పెడితే కొం, డ హన్మకొండ. బ ఇవన్నీ తెలంగాణలో ఊర్లు పేర్లు అనమాట. దకేత్వమిస్తే దే, దేకి వావతిస్తే ద్వే, లకొమిస్తే లు, బద్వేలు. రకేత్వమిస్తే రే, వాగ్గుడిస్తే వే, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను, నుకి యావతిస్తే న్యూ, రెవెన్యూ. మ దాకి యావతిస్తే ద్య, మా కొమ్మిస్తే ము, మద్యము. సకొమ్ము దీర్ఘమిస్తే సు, పగ్గుడి దీర్ఘమిస్తే పి, పీకి రావతిస్తే ప్రీ, ప్రీకి సున్నా పెడితే ప్రీం, సుప్రీం. జ సగుడిస్తే సి, సికి టావతిస్తే స్టి, స జస్టిస్. ప దీర్ఘమిస్తే పా, రాకి లావతిస్తే ర్ల, మాకెత్వమిస్తే మే, మేకి సున్నా పెడితే మేం, ట పార్లమెంట్. హ రా దీర్ఘమిస్తే రా, రాకి యావతిస్తే ర్యా, నాకు దీర్ఘమిస్తే నా, హర్యానా. తకుడి దీర్ఘమిస్తే తి, వాకి రావతిస్తే వ్ర, త తీవ్రత.
ఉ ధకొమ్మిస్తే ధు, ధుకి రావతిస్తే ధృ, తాగుడిస్తే తి, ఉద్ధృతి. బ హగుడిస్తే హి, షకి తావతిస్తే ష ర ణ బహిష్కరణ. బ దీర్ఘమిస్తే బా, బాకి లావతిస్తే బ్లా, క బ షకి టావతిస్తే ష ర్ బ్లాక్ బస్టర్. క్షకేతమిస్తే క్షే, సాకి రావతిస్తే త్రా, సదీర్ఘమిస్తే సా, సాకి థావతిస్తే స్థా, యాగుడిస్తే ఈ, క్షేత్రస్థాయి. ఆ దగ్గుడిస్తే ది, తాకి యావతిస్తే త్య, దీర్ఘమిస్తే నా, ధ ఆదిత్యనాథ్. చ కాకి రావతిస్తే క్ర, మా కొమ్మిస్తే ము, చక్రము. బాకెత్తమిస్తే బే, నా రాగుడి దీర్ఘమిస్తే రీ, రీకి జావతిస్తే జీ, బెనర్జీ. దర్జీ అని కూడా రాసుకోవచ్చు. దర్జీ మీన్స్ టైలర్. The రాగుడి దీర్ఘమిస్తే రీ, రీకి జావతిస్తే జీ, దర్జీ. ఇక్కడ వరకు ఒక భాగం అయిపోయింది. ఇంకా చాలా పదాలు మనం మీకు నేర్పించడానికి నేను ఎన్నో మాటలు మీకోసం రాసుకుని వచ్చాను. నెక్స్ట్ భాగంలో మీకు మరిన్ని పదాలు నేర్పించుతున్నాను, నేను నేర్పిస్తాను, మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను నేను.